చదువుకున్న వాళ్ళు ఉన్నారా? ఎన్నో క్లాస్ చదువుతున్నారు? Seventh class. మృత్యు తర్వాత ఉన్నది మిస్టరీ, తెలుసుకున్న మిస్టరీ. మరణించక ముందు యేసుక్రీస్తు నమ్ముకుంటే మనము పరలోకానికి లోకానికి వెళ్తాం. కనుక యేసు ప్రభువును దేవుని కుమారుడిగా నమ్మి మన పాపాల కొరకు ఆయన చనిపోయి తిరిగి చదవడం వచ్చా? నువ్వైనా క్లాస్
26th.
సరే చూడండి, మీరు ఇది చదువుకోవాలి. చదువుకొని మరణిస్తే ఏం జరుగుతుంది ఇక్కడ అన్నీ కూడా రాయబడి ఉంటాయి. అర్థమైందా? చూడు, మన ఏదో ఒక రోజు మనందరం కూడా చచ్చిపోతాం. భూమి మీద శాశ్వతంగా ఉన్నాం. చనిపోయాక బ్రతుకుంటుంది. అర్థమైందా? పైన ఆ పైన పరలోకం ఉంటుంది, దేవుడున్న లోకం. ఆ దేవుడున్న లోకానికి వెళ్ళాలంటే యేసు ప్రభువు నమ్మాలన్నమాట. అందుకని యేసు ప్రభు గురించి సువార్త ఇది అన్నమాట. అర్థమైందా? చదువుకోండి చక్కగా.
చదువుకోండి.
ఎక్కడ చదువుతున్నారు మీరు?
నేను హుకుంపేట బాయ్స్.
అవును, బాగా చదువుకోండి.
హై స్కూల్, హై స్కూల్.
తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి.
ఎన్నో తరగతి?
ఇప్పుడు వెళ్తే సెవెంత్.
సెవెంత్.
మీ వాళ్ళ
స్టీఫెన్కి తెలుసు? స్టీఫెన్కి
టీపీ తెలుసు.
స్టీఫెన్ వాళ్ళ డాడీ
స్టీఫెన్ డాడీ రైట్.
మన ఎవరైతే చదువుకోండి, వారే తెలుసుకోండి.
సరే.
అంటే మనము ఆయన తిరిగి లేచాడని, మరొక నిత్య జీవం ఉందని, అంటే చనిపోయిన తర్వాత మనిషికి మరొక బ్రతుకుందని ఆయన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి దేవుని గురించిన విషయాలు, పరలోకాన్ని గురించిన విషయాలు, అనేకమైన విషయాలు చెప్పడం జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు నమ్ముకుంటే మనకు ఏంటంటే నిత్య జీవం ఉంటుంది.
నిత్య జీవం, కలకాలం,
అంటే ఎల్లప్పుడూ కలకాలం ఉండే జీవితం. ఈ భూమి మీద అయితే కొద్ది కాలం, ఇది అల్పకాల జీవితం ఇది.
కొద్ది కాలం.
అంటే 60, 70, 80 సంవత్సరాలు బ్రతికితే బ్రతుకుతాం. తర్వాత చనిపోతే ఇంకా బ్రతకలేదు అనుకుంటా. కానీ చనిపోతే బ్రతుకుంది.
చనిపోతే బ్రతుకుంది,
ఎలాగంటే ఇప్పుడు ఒక విత్తనం ఉందనుకోండి, ఆ విత్తనం చచ్చి భూమి మీద పడితేనే, చస్తేనే మళ్ళా చక్కగా కొత్త మొక్కగా, అంటే వృక్షంగా, చెట్టుగా మారుతుంది అనమాట.
పడితేనే మళ్ళా మొక్క పుడుతుంది, మారుతుంది,
మన ఫలాలు ఇస్తుంది. అలాగే ఈ శరీరము మనకు ప్రతి ఒక్కరికి చావు ఉంది. కానీ ఇది పాతి పెట్టేసినా కాల్చినా సరే లోపల ఉన్న, అంటే లోపల ఉన్న ఆత్మకు మాత్రం చావు లేదు.
సావలేదు.
అందుకనే మనము గొంగలి పురుగు ఉంది కదా, గొంగలి పురుగు సీతాకు చిలుకగా మారుతూ ఎలాగైతే రంగురంగుల సీతాకు చిలుక మారుతుందో, మన లోపల ఉన్న ఆత్మ కూడా చావు అనేది లేదు.
ఇప్పుడు గొంగళి పురుగు ఉంది కదా అక్క, చిలుక.
దాన్ని ఎవరు కూడా చంపలేరన్నమాట. ఈ శరీరాన్ని చంపగలరు, శరీరాన్ని అయితే నాశనం ఉంటుంది, కానీ ఆత్మకు చావు లేదు అంట. ఆ దేవుడు నా పరలోకానికి మనం వెళ్ళాలంటే యేసు ప్రభువుని నమ్మాలి.
నమ్మాలి.
ఆ దేవుడే మనకు గాలి ఇస్తున్నాడు, నీరు ఇస్తున్నాడు, ఈ భూమి అంతా కూడా చేసిన దేవుడే. అలాగే సూర్యచంద్ర నక్షత్రాలు చేసిన దేవుడే. ఆ దేవుడు మన మనుషులందరినీ ప్రేమిస్తున్నాడు. ప్రేమించి తన కుమారుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. ఒకసారి మైకేల్ తమ్ముడు
సరే.
అన్నగారు బాగున్నారండి?
ఇది దేవుని గురించి చెప్పడానికి వచ్చాము.
అవునవును.
మేము అంటే మనము ఇందులో పత్రికల్లో ఉన్నాము. ఉన్నది మనం చూసి మనం చదువు నేర్చుకోండి కొద్దిగా. అందులో దేవుని గురించి మీరు అంటే తక్కువ కాలంలో మనం ఉన్నాం కాబట్టి దేవుని గురించి మనం తెలుసుకోవాలండి.
అవునవును.
కొద్దిగా మనము ఏంటంటే మనము అంత్య దినంలో ఉన్నాము, చివరి దినంలో ఉన్నాము, మనం ఆఖరి దినంలో ఉన్నాము. అంటే ఇప్పుడు మనము భూమి మీద పుట్టి మనమే భూమి మీద వచ్చే మనం ఎంత డబ్బు ఉన్నా కానీ ఎంత తిండినా కానీ మనము అవి మన వెంట అవి రావు. కానీ ఒక దినాన్ని మనం చనిపోతాం. చనిపోయినప్పుడు ఏంటంటే మనము ఒకటి నరకం, ఒకటి పరలోకం ఉంటుంది.
హ్మ్.
అందులోనే పరలోకం రాజ్యంలో నిత్య రాజ్యంలోకి వెళ్ళడానికి మనము ఇక్కడ ఎందుకంటే దేవుని నమ్ముంటే మనము పరదేశంలోకి వెళ్ళగలుగుతాం. అందులో ఏంటంటే ఒక మొక్క ఉంది, ఒక విత్తనం ఉంది. ఒక విత్తనం వేసేటప్పుడు ఒక మొక్క నాటినప్పుడు అది వృక్షమై అది పెరుగుతుంది. పెరుగుతున్నప్పటికీ ఏంటంటే అదే మన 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 జీవితం కూడా, మన ఆత్మ కూడా అలాగే ఒక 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 విత్తనంగా పోల్చి మనము ఆలోచిస్తే మనం చూడండి, ఒక మొక్కకు మనము నాటబడతాయి. ఇప్పుడు అంటే గొంగళి పురుగు ఉంది. ఒక గొంగళి పురుగు ఉందంటే ఏంటంటే అది సీతాకోక చిలుకగా మళ్ళీ మారుతుంది. అలాగే మన ఆత్మ కూడా, మాలో ఉన్న ఆత్మ కూడా ఏంటంటే చచ్చిపోయిన తర్వాత అది ఒక సీతాకోక చిలుకగా మన ఆత్మ అనేది కన్న తండ్రి అయిన దేవుని దగ్గర పరదేశంలోకి వెళ్తుంది. అందుకే మనం జీవం ఉన్నప్పుడే, ఊపిరి ఉన్నప్పుడే, ప్రాణం ఉన్నప్పుడే ప్రభువుని నమ్ముకుంటే, అంగీకరించుంటే మనం దేవుని రాజ్యం వెళ్ళగలుగుతామని మనము తర్వాత మనం బాధపడకుండా మనము ఈ ఈ ఈ జీవితకాలం మటుకు కానీ మనము బ్రతికి భూమి మీద ఉండి మన దేవుని కొరకు మనం బ్రతుకుంటే చచ్చిపోయిన కూడా దేవుని రాజ్యం వెళ్ళగలుగుతాం. అంటే మనం భూమి మీద ఉండి మనం ఏమి సంపాదించలేము సోదర. నిజంగా మనము దేవుని నమ్మకపోతే నిజమే, మనము ఎంత కోటేశ్వరుడైనా ఎంత ధనవంతుడైనా మనము డబ్బు ఉన్నాడు మన భూమి మీద ఉన్నంత వరకే అవి మనం మొత్తము భూమి మీద మనము దిగంబరంగా మనం ఎలాగైతే తలగర్భంలో వచ్చామో దిగంబరంగా, అలాగే మన దిగంబరంగా మనము చచ్చిపోతాం. ఇప్పుడు 6 అడుగులు లోతు చేస్తారు. మనము తీసిన తర్వాత మనం అందులో మట్టిలో మనము ఎలాగైతే మన భూమి మీద ఎలాగైతే పుట్టుకు వచ్చాము తలగర్భం నుంచి, అలాగే మనం ఏది తీసుకెళ్ళాము అటు వట్టి వారు అలాగే మనము పాతి పెట్టేస్తాం. అలాగే మనము పాతి మట్టిలో పెట్టేసిన తర్వాత డెడ్ బాడీ ఏంటంటే ఎక్కడ వెళ్తుందంటే మట్టిలో కూలిపోద్ది. అంటే ఆత్మ ఎక్కడ వెళ్తుంది అంటే కన్న తండ్రి అయిన దేవుని దగ్గర వెళ్ళిపోద్ది. అదే ఒక సీతాకోక చిలుకగా మన జీవితంలో ఒక ఉన్న ఆత్మ అంటే కన్న తండ్రి అయిన దేవుని దగ్గర వెళ్తుంది. దాని గురించి మనము ప్రభు గురించి మనం తెలుసుకున్నాం అంటే రేపు పొద్దున మనం చచ్చిపోతే కూడా అవును ఇంతమంది చెప్పారు అని నేను నమ్మలేదు అని నేనే అని మనము అనుకోకుండా మన దేవుని మనం అంగీకరించుకుంటే మనం దేవుని రాజ్యం మనం వెళ్ళగలుగుతాం.
ఎందుకంటే మేము ఇవంటే మేము అనుసరించాము, మేము నడిచాము, మేము జీవించాము, పరిశీలించాము. ఇన్ని రోజులు మేము మాది ఎక్కడ బంధాలు ఎక్కడ, ఇక్కడ కామెడిపుట్ట ఎక్కడ మేము నడుచు
అనుకుంటారు. కానీ చనిపోయాక కూడా ఇంకా ఒక జీవితం ఉందన్నమాట. ఇప్పుడు ఒక విత్తనము ఎలాగైతే చచ్చిపోయి మరలా బ్రతుకుతుందో, మొక్కగా మొలకగా వచ్చి ఎలాగైతే బ్రతుకుతుందో ఆ విధంగా మరి అంటే ఈ శరీరానికి కూడా చావు ఉంది. ఈ శరీరం కూడా కాల్ చేస్తారు, ఈ శరీరాన్ని కూడా సమాధి చేస్తారు. కానీ చనిపోయాక ఇంకొక బ్రతుకు ఉందన్నమాట. ఆ బ్రతుకు చావు లేని లోకం వెళ్ళాలంటే, అలాంటి లోకం వెళ్ళాలంటే యేసుక్రీస్తుని నమ్ముకోవాలి. అందుకని యేసుక్రీస్తు ఆయన సకపురుషుడు, యుగ పురుషుడు, ప్రపంచానికి ఒకే ఒక్కడు అనమాట. ఆయన అందరి ప్రజలందరి కొరకు మరణించడం జరిగింది. అందరి పాపాల గురించి ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయి మరల తిరిగి లేచడం అట. కానీ చాలా మంది చనిపోయాక నుయ్యో గొయ్యో అంటే కిందవో మీదో అంటుంటారు.
మీద
కానీ అంటే ఈ లోపల ఉన్న ఆత్మ గాల్లో కలిసిపోతుంది అంటారు. కానీ ఇది గాల్లో కలవదు. ఇది గాల్లో కలవనిది, అలాగే నిప్పులో కాలంది. ఇది చాలా శక్తివంతమైనది. లోపల ఉన్న ఆత్మ శరీరాన్ని నాశనం చేయగలదు, కానీ ఆత్మను నాశనం చేయడం ఎవరితరం కాదనమాట.
సరే
ఇది దేవుడిచ్చిన ఆత్మ అనమాట. లోపల ఉన్న చిలుక దేవుడిచ్చింది. ఈ శరీరం అంతా కూడా దేవుడిచ్చిందే. ఈ శరీరంతో మనం ఏం చేయాలంటే దేవుని పనులు చేయాలి, పాపం చేయకుండా పరిశుద్ధంగా బ్రతకాలి. మనం అందరం కూడా దేవునికి మనం ఏం చేయాలంటే దేవుణ్ణి మహిమపరచాలంటే గౌరవించాలి. ఇప్పుడు నువ్వు తండ్రిగా ఉన్నావు అంటే నీ పిల్లలు ఏం చేయాలని గౌరవిస్తేనే నువ్వు అంటే వారిని గౌరవిస్తేనే బాగుంటుంది అనమాట.
బాగా
గౌరవించకుండా నీ మాట వినకుండా అలా తల్లిదండ్రుల మాట వినకుండా తిరిగారు అనుకోండి, మనకి ఎలా ఉంటుంది? చాలా బాధ ఉంటుంది. అలాగే మనం కూడా దేవుని మాట వింటే, దేవుని మాట వింటూ మనం బ్రతకాలి. అందుకని మనం అడగకుండానే గాలి ఇచ్చాడు, మనం అడగకుండా నీరు ఇచ్చాడు, మనం అడగకుండా ఆకాశము, అందులో ఉన్న నక్షత్రాలు, గ్రహాలు, అలాగే భూమి మీద ఉన్న సంపద అంతా కూడా ఇచ్చాడు దేవుడు.
అందులో
ఈ భూమి మీద అనేకమైన వజ్ర వైద్యురాలు పెట్టాడు దేవుడు. ఈ భూమి మీద అనేకమైన మరి భూమిని మనం సాగు చేసుకుంటూ బ్రతుకుతున్నాం. ఒకవేళ దేవుడు వర్షం కురిపించకపోతే మన గతి, ఒకవేళ దేవుడు మనకు భూమిని ఇవ్వకపోతే మన గతి ఏమైపోదు. కాబట్టి దేవుడు ప్రతిసారి మనకు ఏం చేస్తున్నాడంటే ప్రేమిస్తున్నాడు. ప్రేమించి ఏం చేస్తున్నాడు, మనలందరికీ అన్నీ సమకూర్చి ఇస్తున్నాడు అనమాట. ఆ దేవుడు నా లోకానికి వెళ్ళాలంటే, చనిపోయాక మరొక బ్రతుకుందని తెలుసుకోవాలంటే ఈ పత్రికలు చదవాలి. చదువుకున్నారన్నా మీరు? చదువుకున్న పిల్లలు ఉంటే చదివించండి.
చదువుకున్నా చదువుకున్నా.
కొంచెం చదువుకుని ఒకవేళ నచ్చకపోతే మీ ఇష్టం, అదే చదువుకున్నా. చదువుకున్నా అంటే చదువుకున్న వారు ఉన్నారు కాబట్టి చదివిస్తారు. మరణిస్తే ఎక్కడ వెళ్తుందో, మరణిస్తే ఎక్కడ వెళ్తామో అన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉంటుందన్న, చదువుకోండి.
చెల్లె అన్నా ఇక్కడ
అనగారు చిన్న పత్రిక.
పత్రికనా తీసుకో.
మరణం తర్వాత ఏం జరుగుతుంది అన్నీ కూడా రాయబడి ఉంటాయి, చదువుకోండి ఒకసారి. నిత్య జీవం వెళ్ళాలంటే అసలు ఏం చేయాలి అన్నీ కూడా ఇక్కడ వివరంగా ఉంటాయి. మనిషికి మరణం ముగింపు అనుకుంటారు చాలామంది, మరణంతో ముగింపు అనుకుంటారు, కానీ మనిషి జీవితం మరణంతో ముగింపు కాదు, చనిపోయాక మరొక బ్రతుకుంది అని దాని సారాంశం చదువుకుని చదువుకున్నాను కాబట్టి
చెల్లికి ఇచ్చే ఒకటి ఇచ్చావా?
ఒకసారి ఆలోచించు, మనిషికి మరణమే ముగింప, కనుమూయకము తెలుసుకో ఈ నిజాన్ని. మృత్యు తర్వాత ఉన్నది మిస్టరీ, తెలుసుకో దాని హిస్టరీ. మరణించక ముందు గుర్తించవలసిన నిజం, మరణం తర్వాత దాగిన వాస్తవిక సందేశం. అంటే మరణించిన తర్వాత ఏమవుతుంది అన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉంటాయమ్మా.
మరణించింది రాయబడింది.
యేసు ప్రభు నమ్ముకుంటే పరలోకానికి, దేవుడున్న లోకానికి మనం వెళ్తాం అన్నమాట. ఈ శరీరము కృషించిపోతుంది, చనిపోతుంది, ఈ శరీరం కుళ్ళి పట్టిపోతుంది, కానీ యేసు ప్రభు నమ్ముకుంటే మనము ఎక్కడ వెళ్తామమ్మా? పరలోకానికి వెళ్తాం. అంటే దేవుడున్న లోకానికి వెళ్తాం. దేవుడు మనకందరికీ తండ్రి, ఆయనే సర్వసృష్టిని కలిగించినవాడు. దేవుడు ఏం చేశాడమ్మా? సర్వసృష్టిని కలిగించినవాడు దేవుడు. మనల్ని అందరిని తయారు చేసినవాడు దేవుడు. తల్లి గర్భంలో మనలందరినీ కూడా రూపం చేసింది దేవుడు. కాబట్టి ఆ దేవుడు యొద్దకు వెళ్ళాలంటే ఆకలి, చావు, ఆకలి లేని లోకము, చావు లేని లోకము, కష్టాలు లేని లోకం వెళ్ళాలంటే దేవుడిని నమ్ముకోవాలి. ఓకే అమ్మా.
ఓకే అమ్మా, అలాగే ఓకే, అలాగే.
సువార్త పత్రిక. చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తాము అన్ని విషయాలు కూడా రాయబడి ఉంటాయి, అక్కడ చదవండి.
అలాగే.
ఇలా రూపం దక్కాలి.
అలాగే.
బాగున్నారా?
బాగున్నారన్నా? పత్రిక.
చదువుకున్న వారికి ఇద్దరు.
డాడీ కూడా ఇచ్చే సరిపోద్దా? ఓకే.
సరే డాడీ.
ప్రింట్ తీయాలి బాగా మళ్ళీ జెరాక్స్.
చదువుకున్న వారికి ఇద్దరు. చదువుకున్న ఉన్నారు కదా ఇంట్లో.
ఓకే. అక్కడ ఇచ్చి అక్కడ చదువుతారు చాలా.
సరే డాడీ అయితే.
సరే డాడీ. ఒక్కసారి ఆలోచించుకోండి, ఇక్కడ మనిషి బ్రతికుండగానే ఏం చేయాలి? ఇందులో పత్రికలో ఉంది. దేవుని గురించి చెప్పడానికి వచ్చాను. మనిషికి మరణమే నిజం కాదు.
చదువుకోండి, పర్లేదు. చదువుకుంటే ఇంకా చదువుకొని మీ ఇష్టం, ఇంకా తెలుసుకోవడం.
తెలుసుకోవడం. మరణమే మనిషికి నిజం కాదు గురించి మీరు చదివి.
చదువుకోండి, పర్లేదు. చదువుకుంటే ఇంకా చదువుకొని మీ ఇష్టం, ఇంకా తెలుసుకోవడం.
తెలుసుకోవడం. మరణమే మనిషికి నిజం కాదు గురించి మీరు చదివి.
ఫోటోలా?
దేవుని దయ వల్ల మూడు గ్రామాలు అయితే మేము సువార్త చేయడం జరిగింది. ఆదివారం ఆరాధన చేసుకొని గొడ్డు మామిడి, అలాగే దుర్గం, అలాగే బంగారం మామిడి, ఈ అల్లూరు జిల్లాలోని హుకుంపేట మండలం దుర్గం పంచాయతీలో ఈ మూడు గ్రామాలను అయితే మేము ఆదివారం నాడు సువార్త చేయడం జరిగింది. కనుక దేవునికి మహిమకరంగా చక్కగా సువార్త అయితే చేయడం జరిగింది. అనేక మంది అయితే సువార్తను విన్నారు, అలాగే పత్రికలు కూడా తీసుకున్నారు. ఈ విధంగా సువార్తలో మేము కొనసాగాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని, ఇంకా అనేక మందికి సువార్తను అందులాగున, అలాగే అనేక మంది చక్కగా యేసు ప్రభువుని రక్షకునిగా స్వీకరించి క్రీస్తులోనికి వచ్చి నిత్య జీవానికి వారసులు కావాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనసారా కోరుకుంటూ అందరికీ సెలవు, వందనాలండి.
ప్రార్థన. అందులో గ్రామాల.